అందరికి కలిపి సమస్యలు వస్తే తీర్చుకోవడానికి ఇంకొక వాటా వేయాలి.
హ్మ్.
అదే మామూలుగా అయితే ఎవరి డబ్బులు ఆడే సంపాదించుకుంటాడు కదా.
అవును.
కానీ సమిష్టిగా ఉన్నప్పుడు పరిష్కారం అంటారు. మరి సమిష్టిగా ఉన్నప్పుడు పరిష్కారం అయినప్పుడు సమస్యలే ఉండకూడదు, ఎంతకాలం పాటు అసలు ముఠాల కన్నా ఉండకూడదు కదా, ఎట్లా ఉంటుంది?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కమ్యూనిస్టులు అవతల వాళ్ళ అవిద్య లేదంటే కనుక ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడే తత్వాన్ని అడ్డు పెట్టుకుని నడుపుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలన్నటువంటి ఆలోచన ఉంది, తెలుగుదేశం పార్టీనేమో భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళాలన్న ఆలోచన ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు బీజేపీని వదిలేసి మనందరం వెళ్తాం అంటే నీ వల్ల నాకేందే ప్రయోజనం అంటే, ఇదిగో జగన్ని నేను దెబ్బ కొడుతున్నాను చూడు అని ఈ గిఫ్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఉదంతం తర్వాత jagan కూడా నేర్చుకోవాల్సిన పాఠం, జగనే కాదు ఏ రాజకీయ పార్టీ.
హ్మ్.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు తన పెన్షన్ వెయ్యి రూపాయలు చేస్తానన్నాడు, రెండు వేల వందల రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు ఏకంగా చేశాడు.
హ్మ్. హ్మ్.
కానీ చివరిలోకి వచ్చేట్టు కదా అసంతృప్తి అయింది, ఇక అంతే ఉంది ఐదేళ్ళు.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
దానివల్ల చివరిలో jagan పాదయాత్ర రెండు వేలు అనగానే ఒక్కళ్ళకిసారి అందరికి ఆశపోయింది.
అందరు మెచ్చి దాన్ని మూడేళ్ళ దాకా తీసుకెళ్ళిపోయారు. హ్మ్.
వెంటనే ఏం చేశాడు చంద్రబాబు, రెండు వేలు ఇచ్చేశాడు.
అవును. హ్మ్.
అదే కనుక ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోయి ఉంటే ఆయన పేరే గుర్తుపెట్టుకునేవాళ్ళు కదా.
అది అప్పుడే చేసుంటే అవును. ఖచ్చితంగా. అవును.
చివరిలో ఈయన రెండు వేలు చేస్తే jagan చెప్పాక రెండు వేలు చేశాడు, jagan అయితే మూడు వేలు ఇస్తాన్నాడు కదా.
అనేసారు.
ఇది ఇప్పుడు ఆశా వర్కర్లది అంగన్వాడీలది అదే.
అయిపోయింది. హ్మ్. హ్మ్. హ్మ్.
అంగన్వాడీలది పాదయాత్ర సందర్భంలో jagan చెప్పింది ఏంటి, అప్పుడు వీళ్ళకి ఆరున్నర వేలు ఎంత వచ్చేది, వస్తే అందులో మూడున్నర వేలు కేంద్రం, మూడు వేలు రాష్ట్ర ప్రభుత్వం వస్తుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, తెలంగాణలో అప్పుడు తొమ్మిది వేలు పదివేలు ఉంది అప్పుడు, దానికంటే వెయ్యి ఎక్కువ ఇస్తానన్నాడు, అంటే పదకొండున్నర పదకొండు వేలు.
అవును. హ్మ్. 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 హ్మ్.
తను ఎన్నికవగానే అది ఇచ్చేసాడు, పెంచేశాడు వాళ్ళకంటే వెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాతన కేసీఆర్ రెండు వేల ఇరవై రెండు టైంలో, అంటే ఇంకొక ఏడాది ఎన్నికలు ఉన్నాయి అనగా అప్పుడు పెంచాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఆంధ్రాలో మనకంటే ఎక్కువ ఉన్నాయి అన్న తర్వాత పెంచాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
అది కూడా కార్పొరేషన్ మున్సిపల్ ఎలక్షన్స్ దేన్నో దృష్టిలో పెట్టుకుని పెంచాడు అనమాట.
హ్మ్.
పెరిగినాయి. ఇప్పుడు వీళ్ళు అనేది ఏంది, నువ్వు వాళ్ళకంటే వెయ్యి ఎక్కువ ఇస్తానన్నావు.